ఓకే, నమస్కారం. local eighteen ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సురేష్. మాది ఇక్కడ రామచంద్రపురం గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ డిస్టిక్ అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ చెరువు తీసి ఒక సంవత్సరం అవుతుంది. మనకేంటంటే అప్పుడు మనకు అప్పుడు నేను ఏం చేశానంటే, ఇదివరకు హైదరాబాద్ మనకు జాబ్ చేసేవాడిని ప్రైవేట్ సెక్టార్లో. మనకి ఆ కరోనా టైంలో మనకు అప్పుడు అక్కడ గృహ మనకు శాలరీ సరిగ్గా ఇవ్వక మనకి విలేజ్కి అనే సొంత విలేజ్కి వచ్చాను ఫ్యామిలీతో సహా. అక్కడ రూమ్ రెంట్లు అవి కట్టడం కొంచెం కష్టం అవుతుంటే ఇక లోకల్లో మనం ఏదైనా చేద్దాం, బిజినెస్ ఏదైనా చేద్దాం, ఇటు చేపల గుంట ఏదైనా కానీ ప్లాన్ చేసుకుని వచ్చాను అనమాట. ఇది తీసి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అయితే ఈ చేప వేసి వన్ ఇయర్ అవుతుంది. అయితే మనకు చుట్టుపక్కల మనకు విజిట్ చేశాను అనమాట. ఇదివరకు చేపల గుంటలు తీసేవాళ్ళు వాళ్ళని, చేపలు సాదేట వాళ్ళని. సో మనకు విజిట్ చేసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మనకు స్టార్టింగ్ మనకి గుంట తీసినప్పుడు గిట్ట మనకు అంటే దాదాపు ఖర్చు బాగానే వచ్చింది. ఖర్చు అనేది వస్తుంది, ఒక ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ వచ్చింది మనకు ఖర్చు. మనకి ఏంటంటే మనకి పైప్ లైన్స్, మనకి ఇందులో వాటర్ ఏదో మనకి ఇక్కడ బోర్ వాటర్ సదుపాయం లేదు, పక్కన మనకు వాగు ఉంటుంది. సో మనకు వాగుల వాటర్ అనేది మనకు మోటార్ వేసి సో ఇందులోకి పెట్టేటోళ్ళం. ఏంటంటే మనకు అప్పుడు వాటర్ అనేది చెరువులో సఫిషియెంట్గా ఉంది, వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు మంచిగా సఫిషియెంట్గా ఉంటుందని మనకు ఉద్దేశంతో సరే బోరు వేయాల్సిన అవసరం అప్పుడు రాలేదు. సో అందుకే మనకు వాటర్ అనేది మనకు చెరువుల వాటర్ మంచిది, ఎందుకంటే వాగు ఇక్కడి నుంచి పోతుంది, ఆ వాటర్ అనేది చేపలకి ఇంకా మంచిది, ఫ్రెష్గా మనకు ఎప్పటికప్పుడు మనకు పైనుంచి వస్తుంటుంది. వాటర్ గిట్ట మనకు వాటికి అలవాటు అయి ఉంటుంది చేప కాబట్టి. సో వాగుల వాటర్ అనేది పెట్టడం జరిగింది. సో మనకు పిల్ల గిట్ట మనకు ఆంధ్ర నుంచి కైకలూరు నుంచి మనకు తెప్పించడం జరిగింది. ఫస్ట్లో ఇక్కడ ఉన్న చెరువు చూసారు కదా, ఇది దాదాపు ఒక అర ఎకరం అంతా తీసాను అనమాట. సరే ఓకే, సక్సెస్ అవుతే మనకి ల్యాండ్ ఉంది, ఇంకో ఎకరం అంతా తీసాను అనే ఉద్దేశంతోనే మనం తీయడం జరిగింది. మనకు పిల్ల వచ్చేసి మనకు దాదాపు మొత్తం చెప్పాలి పిల్ల. ఇందులో మనకు మెయిన్గా సీడ్ అనేది మనకు కైకలూరు నుంచి తెప్పించడం జరిగింది. ఒక రెండు వేల రెండు వేల ఐదు వందల సీడ్ అనేది మనకు ఏంటంటే హాఫ్ ఎకర్లో మనకు ఒక పదిహేను వందల నుంచి టూ థౌజండ్ వరకు ఓకే అది వేసుకోవచ్చు. కాకపోతే మనకు two thousand two thousand five hundred దాకా ఏంటంటే మళ్ళీ మోర్టాలిటీ అనేది వస్తుంటుంది, మనకి మధ్యలో చనిపోతుంటాయి అవి ఇవి. మనకు ఆ ఉద్దేశంతో ఒక ఫైవ్ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా వేసాను అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసాను. దాదాపు మనకు మనకు ఫీడ్ అంటే మనం యాక్చువల్గా మనం ఫీడింగ్ అనేది ఇప్పుడు దాదాపు మనకు పల్లి చెక్క ప్లస్ మనకు ఈ తవుడు సంబంధించి ఇప్పుడు నూనె తీసిన తవుడు అనేది మనకు ఇక్కడ దగ్గర పట్ల దొరుకుతుంది. మనకి ఇక్కడ ఈ మిర్యాలగూడ సైడ్ నుంచి అయినా మనకి ఇక్కడ కేతపల్లి దగ్గర గిట్ట ఉన్నది మనకు పిల్లెట్స్, తవుడు తీసిన పిల్లెట్స్, నూనె పిల్లెట్స్ ప్లస్ తవుడు ప్లస్ మనకు పల్లి చెక్క అనేది మనకు డైలీ రెగ్యులర్గా ఉదయం సాయంత్రం రెండు పూటలు అనేది మనం ఇస్తుంటాం. సో మనం రెగ్యులర్గా మనం చెక్ చేసుకోవాలి. మనం ఏంటంటే మనకు వెయిట్ గిట్ట మనకు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనకు వెయిట్ అనేది మనం రెగ్యులర్గా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో అదేంటంటే చెక్ చేసుకుంటే ఏంటంటే మనకు మనం ఫీడ్ అనేది రేషియో పెంచాలా, ఏ రేషియో వేయాలి, మనకు పిల్ల సైజ్ ఎంత ఉంది అనేది మనకు అనేది ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంటుంది దాన్ని బట్టి. సో ఆ విధంగా ఏంటంటే మనకు దాదాపు ఇది రావడానికి మనకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ పడుతుంది. మనకు ఏదైనా ఫీడింగ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో రెగ్యులర్గా మనకు చెక్ చేసుకుంటుండాలి. డిసీజెస్ అంటే మనకు డిసీజెస్ అనేది కంపల్సరీ మనకు వస్తూనే ఉంటాయి. మనకి ఏంటంటే మనకు వాటర్ అనేది ఎప్పుడైనా అది పొల్యూట్ అవుతూనే ఉంటుంది. మనకు ఏంటంటే మనకు వాటర్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఎవ్రీ వన్ మంత్కి ఒకసారైనా కనీసం మనకు వాటర్ మనకు అది తెలుసు, కండిషన్ అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది. మనకు అబ్జర్వ్ చేసుకుంటే మళ్ళీ గ్రీనరీ ఉన్నదా, బ్లాకిష్గా మారుతుందా వాటర్ అనేది మనకు అది తెలిసిపోతుంది. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి మనం దాన్ని బట్టి వీలుని బట్టి అనుకుని వన్ మంత్ వరకు గిట్ట, ఎందుకంటే దాన్ని వాటర్ మనకు మనకు చూస్తే మనకు తెలిసిపోతుంటుంది. అది వాటి యొక్క కలర్ చేంజ్ని బట్టి మనకు వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనకు అప్పుడప్పుడు మనకు శానిటైజ్ అనేది చెరువులు అనేది ఖచ్చితంగా ఎక్కువ అనేది చిన్న చిన్న మనకు కాబట్టి శానిటైజ్ చేసుకోవాలి కంపల్సరీ. మనకైతే పొటాషియం పర్మాంగనేట్ అని ఉంటుంది మనకు చెరువులకు. మనకి ఏంటంటే మనకు చల్లుకోవాలి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. మనకు అది తక్కువ రేటే ఉంటుంది, అది గిట్ట మనకు చిన్న చిన్న బుడ్ల రూపంలో వస్తుంది చిన్నవి పొటాషియం పర్మాంగనేట్. శానిటైజ్ చేసుకోవాలి. ప్లస్ డెల్టా మిథ్రిన్ అని ఉంటుంది మనకు, ఏదైనా లోపల ఏమైనా చేపలు ఇబ్బంది పెట్టే పురుగులు ఏమైనా ఉన్నా గిట్ట డెల్టా మిథ్రిన్ అనేది చల్లడం వల్ల సో చేప గిట్ట మనకు ఏంటంటే కొంచెం హెల్తీగా ఉంటుంది. సో ఎక్కువ రేర్గా అంటే మన రెడ్ డిసీజ్ అనేది మనకు రేర్గా మనకు వాటర్ చేంజ్ చేస్తే ఏం రాదు. మేజర్ ప్రాబ్లం వచ్చేసి చేపలల్లో ఎస్పెషల్లీ తెల్ల చేపలు రవ్వ బొచ్చులల్లో రెడ్ డిసీజ్ అనేది మేజర్ ప్రాబ్లం. సో దానివల్ల ఏంటంటే మనకు చేప అనేది ఆటోమేటిక్గా అది మనకు చనిపోతుంటాయి అనమాట. మనకు మోటార్లే ఒక ఒక రెండు చేపలు చనిపోతుంటే మనకి వెంబడే అబ్జర్వ్ చేసుకోవాలి మనం. సో దాని మీద తల మీద కానీ తోక మీద కానీ సో ఎర్రటి మచ్చలు అనేవి ఏర్పడతాయి, పుండ్లు అనేవి ఏర్పడతాయి, పుండ్ల మాదిరిగా ఉంటాయి. సో మనకి రెడ్ డిసీజ్కి సపరేట్ మనకు మెడిసిన్ ఉంటుంది. సో ఆ మెడిసిన్ వచ్చి తెచ్చి మనం ఆటోమేటిక్గా మనకు ఆ వాటర్లో కలిపేసి మనకి ఏంటంటే చల్లుకోవాలి మన రేంజ్ని బట్టి. అది గిట్ట మనకి ఏంటంటే సింపుల్గా అయిపోతుంది. మనకు రెండు వేల చేప అనేది మనకు రెండు వేల ఐదు వందలు వేసినా మోర్టాలిటీ బోను మనకు ఒక టూ థౌజండ్ అనేది చేప అనేది మనకు మిగులుతుంది. మన యావరేజ్ గ్రోత్ అనేది వన్ కేజీ అనమాట చేపకి. సో ఒక రెండు టన్నులు రెండు వేలు అంటే మన రెండు టన్నులు అనేది మనకు ప్రాఫిటబుల్గా ఉంటుంది. మనకి ఏంటంటే రెండు టన్నుల చేప అనేది వస్తుంది మనకు. అందులో మనకు పెట్టుబడి ఏంటంటే మనకు పెట్టుబడి ఫీడ్ అనేది ఖచ్చితంగా వన్ ల్యాక్ దాకా వస్తుంది మనకి. ఓన్లీ ఫీడ్ పర్పస్లో వన్ ల్యాక్ కంపల్సరీ మనకు వస్తుంది. మనకి యావరేజ్గా ఏంటంటే మనం సార్ మనం డైరెక్ట్ సేల్ చేసుకుంటే మనకు లాభం ఉంటుంది. కానీ సో మనం ఇన్ కేస్ మన సాది మనకు ఎవరైనా బేరం చేస్తే వాళ్ళకు అమ్ముతోళ్ళకు పోసినా గిట సో హండ్రెడ్ రూపీస్ కేజీ చొప్పున మనకు వాళ్ళకి వేసినా గిట మనకి ఏంటంటే ఒక టూ టన్స్ మీద టూ ల్యాక్స్ అనేది మనకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఏంటంటే మనకు టూ ల్యాక్స్ ప్రాఫిట్ అంటే అంటే మళ్ళీ అందులో మనం పెట్టుబడి పోను వన్ ల్యాక్ అయితే మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్లో. సో మనకి ఏం చేసుకోవచ్చు, మనకి జాగ్రత్తగా చేసుకుంటే ఏం లేదు మనకు.